రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 29వ అధ్యాయము 9వ వచనము. కాబట్టి మీరు చేయునదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకొనవలెను. హల్లెలూయా. మరి ఇక్కడ మోషే ఇశ్రాయేలు జనాంగానికి బోధిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. దేవుడు వారితో మాట్లాడుతున్నటువంటి మాటలను మోషే అక్కడ వారికి తెలియచేస్తున్నాడు. అయితే ఈరోజు మనతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటి అంటే, మన జీవితాల్లో మనం వర్ధిల్లాలి అని అంటే, మనం ఏ పని చేసినా సరే అది సఫల జరగాలి అని అంటే, అది సక్సెస్ కావాలి అని అంటే, మనము మొట్టమొదటిగా ఏం చేయాలి అని అంటే, మనము దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞలను మనం పాటించాలి. దేవుడు మనకిచ్చిన నిబంధన వాక్యములు ఏవైతే ఉన్నాయో వాటిని అనుసరించి మనం నడుచుకోవాలి. దేవుని యొక్క వాక్యమును అనుసరించి మనం నడిచినప్పుడు, దేవుని యొక్క వాక్యం పైన మనము ధ్యాస పెట్టినప్పుడు మరి దేవుడు మన యొక్క ఉద్దేశంలో సఫలీకృతం చేశాడు. వాక్యము మనల్ని మంచి మార్గం వైపు నడిపిస్తుంటుంది. మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటి విషయం మనకు తెలియచేస్తూ ఉంటుంది. వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటారు. మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితి నుంచి మనం విడిపింపబడుటకు, ఆ స్థితిలో మనము ఏం చేయాలి అని నిర్ణయించుకున్నటకు దేవుడు వాక్యం ద్వారా మనతో ఆయన మాట్లాడతారు. కనుక మనము దేవుడు మనకిచ్చినటువంటి వాక్యమును మనం శ్రద్ధతో మనము దానిని ఆచరించినప్పుడు, దాన్ని చదివినప్పుడు, అభ్యాసించినప్పుడు దేవుడు మనకు ఒక చక్కని మార్గాన్ని చూపిస్తుంటాడు. మనం చేసేటువంటి పనుల్లో మనకు ఒక గొప్ప విజయాన్ని ఆయన అనుగ్రహిస్తుంటాడు. కాబట్టి మనము తలపెట్టేటువంటి కార్యం ఏదైతే ఉంటుందో ఆ కార్యమును కంటే ముందు మనం ఏం చేయాలి అంటే, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుడు మనకిచ్చినటువంటి కట్టడలను, దేవుడు మనకిచ్చినటువంటి నిబంధనలు మనం గైకొనేటువంటి వారముగా మనం ఉండాలి. దేవుడు చెప్పినటువంటి రీతిగా గనక మన బ్రతుకులు మనం మార్చుకుంటే, దేవుడు చెప్పినటువంటి రీతిగా గనక మనము బ్రతకగలిగితే, జీవించగలిగితే, ఆయన ఉపదేశాలు గనక మనము అనుసరించగలిగితే, ఆ రోజు దేవుడు మన హృదయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కోరికను ఆయన తీర్చేటువంటి దేవుడు. ఆ రోజు మనకు అర్థమవుతుంది మనం ఏం కోరుకోవాలో, ఏం కోరుకోకూడదు, ఏవి మంచివో ఏవి చెడ్డవో. అప్పుడు మనము ఏం కోరుకుంటామంటే, నిత్యము కూడా నీ సన్నిధానంలో ఉండాలి అని మనం కోరుకుంటాం. అటువంటివి దేవుడు మరి ఆలకించి నిత్యం ఆయన సన్నిధానంలో మనల్ని ఉంచుతాడు. కాబట్టి మన యొక్క ఉద్దేశాలు నెరవేర్చబడాలి అన్నా, మనం కోరుకున్నది నెరవేర్చబడాలి అన్నా, మన యొక్క కార్యములు ముందుకు కొనసాగాలన్నా, మన జీవితం వర్ధిల్లాలి అన్నా సరే, మొట్టమొదటిగా మనం చేయవలసినటువంటి పని ఏమిటి అంటే వాక్యమును మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు అనేటువంటి విషయమును జ్ఞాపకం ఉంచుకుని ఆ యొక్క వాక్య ప్రకారం మన జీవితంలో సరి చేసుకున్నప్పుడు దేవుడు మన ప్రార్థనలు ఆలకించి మన బ్రతుకును చూచి మన జీవితాల్లో ఆయన కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు. కాబట్టి మన బ్రతుకులు మార్చుకుందాం. దేవుడు మనకు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞలను, కట్టడలను గైకొని మన యొక్క బ్రతుకులను దేవునికి అప్పగించుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు ప్రభా. నిజమే ప్రభా, మా కార్యాలు నాయన ఆయన తన్ని మేము చూడాలంటే, మా జీవితం నాయన అభివృద్ధి చెందాలి అంటే ప్రభా నీ మాటలు మేము అంగీకరించాలి ప్రభా, మీ యొక్క కట్టడలను గైకొనాలి ప్రభా. ఆయన తన్ని నీ మార్గంలో మేము నడిచినప్పుడు ప్రభా నీవే ప్రభా మమ్మల్ని వర్ధిల్లింప చేసేటువంటి దేవుడు గనుక ప్రభా నీ యొక్క నాయన మాటలందు నాయన లక్ష్యం ఉంచి అయా నీ పైన నా ప్రభా ఆధారపడి నీ యొక్క వాక్యములు పాటించేటువంటి బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని, ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.